అంటే ముందు ఏం జరుగుతుంది, గవర్నమెంట్ చేస్తుందని చెప్పి నిన్నటి ఇష్యూ గురించి మళ్ళీ కావాలా? అండ్ నిన్నటి ఇష్యూ వరకు వస్తే, ఆ, నిన్న ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఒకటి పెట్టారండి. అందులో సత్యవరపు కీర్తి అనే అమ్మాయి, she is nineteen years old and she is resident of Hukumpeta, Bommuru police station పరిధిలోకి వస్తుంది. ఆ అమ్మాయి ట్వంటీ ట్వంటీ టూ నుంచి ఆ, పులపర్తి సత్యదేవ్ అనే అబ్బాయి, he is twenty seven years old. ఆ అబ్బాయి ఆ అబ్బాయి తోటి తాను రిలేషన్షిప్ లో ఉన్నట్టు, తను ఆ, వాళ్ళ ఇంట్లోనే సెక్షువల్ గా పార్టిసిపేట్ చేసినట్టు, తనకు ప్రెగ్నెన్సీ వచ్చినట్టు, దాన్ని మళ్ళీ తీయించినట్టు, అండ్ ఆ అబ్బాయి తనను పెళ్లి చేసుకోకుండా తప్పించుకొని తిరుగుతున్నాడని, అండ్ ఆ అబ్బాయితో పెళ్లి చేయమని చెప్పి ప్లీ తోటి ఆ, వచ్చిందండి. యాక్చువల్లీ ఆ అమ్మాయి కలెక్టర్ గారి దగ్గరికి వెళితే కలెక్టర్ గారు వన్ స్టాప్ సెంటర్ ద్వారా కౌన్సిలింగ్ కోసం మా మా దగ్గరికి పంపించారు. She is the person from One Stop Center. ఈమె ఆవిడని తీసుకొచ్చింది ఇక్కడికి. ఆ అమ్మాయి తోటి ఒక గంటన్నర కౌన్సిలింగ్ చేశాము ఫోర్త్ జూన్ రోజు. గంటన్నర కౌన్సిలింగ్ లో కూడా ఆ అమ్మాయి, she was insisting on marriage with that boy. And మేము కేసు కడతాము అని ఎంత అడిగినా ఆ అమ్మాయి మ్యారేజ్ మీద కోసమే ఇన్సిస్ట్ చేస్తుంది. ఇన్ఫాక్ట్ కేసు కడితే నా లైఫ్ నాశనం అయిపోతుందని కూడా ప్లీ చేసింది ఆ అమ్మాయి. అందుకు సరే, ఆ అబ్బాయిని కూడా with along with his relatives పిలిపించాము కౌన్సిలింగ్ పర్పస్ మీద. ఆ అబ్బాయి ఒక టెన్ డేస్ నేను ఇంట్లో ఒప్పించుకుంటున్నాను మేడం అని అడిగాడు. అందుకు ఈ అమ్మాయి రాతపూర్వకంగానే రాసిచ్చిందండి, నాకు కేసు వద్దు, నాకు ఒక టెన్ డేస్ టైం ఇస్తాను, నేను దీనికి అంగీకరిస్తున్నాను అని రాతపూర్వకంగా రాసిచ్చింది. We'll supply the copy to అందుకొరకు మానవతా దృక్పథంతో ఆడపిల్ల లైఫ్ అని చెప్పి మేము కూడా టైం ఇవ్వడం జరిగింది. కాకపోతే ఆ అబ్బాయి పెళ్లి చేసుకోను అన్నాడట. అందుకు ఆ అమ్మాయి ఈరోజు కంప్లైంట్ ఇచ్చింది. దాని మీద ఇమ్మీడియట్ గా మేము రేప్, ఇంకా మెడికల్ టర్మినేషన్ అండ్ పోక్సో మూడు కేసులు కట్టడం జరిగింది. ఆ, దాని మీద మేము ఫర్దర్ గా లీగల్ యాక్షన్ తీసుకుంటాం యాజ్ పర్ ప్రొసీజర్.
డాక్టర్ మీద ఏమైనా
ఉంటుందండి, అది కూడా యాడ్ యాడ్ చేశాం సెక్షన్.
మరి అబ్బాయి తల్లిదండ్రులు ఏమంటున్నారు? వాళ్ళ పిలిచి మాట్లాడారా? ఈ బోత్ పేరెంట్స్ పిలిచి ఏమైనా వాళ్ళకి చెప్పడం అని
ఏంటండి?
పేరెంట్స్ పిలిచి ఏమైనా చెప్పారా వాళ్ళ విషయాన్ని?
ఆ ఆ అబ్బాయి వాళ్ళ మదర్ వాళ్ళ ఫాదర్ కి టేక్ టేక్ కేర్ చేస్తూ ఉంటారండి. వాళ్ళ ఫాదర్ కి ఆరోగ్యం అసలు బాగుండదంట. In fact he is bedridden అని ఆ అబ్బాయి చెప్పాడు ఆ రోజు. వాళ్ళ బాబాయ్ గారిని తీసుకొచ్చారు. అండ్ వాళ్ళ బాబాయ్ నేను కన్విన్స్ చేస్తాను ఆ అబ్బాయి పేరెంట్స్ కి అని చెప్పి తీసుకెళ్ళారు.
కేసు కట్టేశారు.
కట్ అయితే
ఏ సెక్షన్ పెట్టారు? ఓ సెక్షన్
చెప్పాను. Any more questions? ఆ, మేము మానవతా దృక్పథంతో ఆ అమ్మాయి రిక్వెస్ట్ మీద మేము టైం ఇవ్వడం జరిగిందండి. యాక్చువల్లీ ఆ రోజే కేసు కడతామని చాలా ఇన్సిస్ట్ చేశాము. She is the one in the discussion also. నేను ఆ, మగవాళ్ళందరినీ పంపించేసి ఈ అమ్మాయి నేను కలిసి ఆ అమ్మాయి చాలాసేపు కౌన్సిలింగ్ ఇచ్చాము, even before we talk to that boy accused. But ఆ అమ్మాయి చాలా కరాఖండిగా వద్దని చెప్పింది. బట్ ఈ కైండ్ ఆఫ్ కౌన్సిలింగ్ ప్రాసెస్ ని పొలిటిసైజ్ చేసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పోలీస్ మీద బురద చల్లడం అనేది అంత మంచిది కాదేమో. We are always for women and children welfare అండి. And I personally request all the public to create awareness and uh, gender, gender sensitization against these kind of issues. And I request all the women to come forward for any kind of problem to police. We are always there for you. Thank you.
పేరెంట్ madam madam
Soujanya.
Soujanya Soujanya Central administrator central administrator
Soujanya.
Central administrator.
Women and child welfare లో వన్ స్టాప్ సెంటర్ అనేది ఉందండి.
రాజమండ్రి అండి, కాకినాడ?
రాజమండ్రి, ప్రజెంట్ రాజమండ్రిలో ఉందండి.
ఏం జరిగింది చెప్పండి.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది.
మీరు మాట్లాడతారా?
ఏం జరిగిందో చెప్పండి.
Sir, my name is Soujanya. నేను Women and Child Welfare Department one stop center admin admin గా వర్క్ చేస్తున్నాను. ఆ, గత టెన్ డేస్ బ్యాక్ కీర్తి సిజిఆర్ఎస్ లో ఒక గ్రీవెన్స్ లో కేసు పెట్టడం జరిగింది. అయితే ఆ కేసు తీసుకుని వచ్చిన వెంటనే ఇక్కడ బొమ్మూరు పిఎస్కి వచ్చి సిఎస్ఆర్ గారితో మాట్లాడడం జరిగింది. సిఎస్ఆర్ కూడా ఆ అబ్బాయిని వెంటనే పిలిపించి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కూడా తన్ని సత్యదేవ అన్న అబ్బాయిని ఆ పోలీస్ స్టేషన్ లోనే ఉంచారనమాట. తర్వాత పాప పాపని నేను తీసుకొచ్చాను ఈవినింగ్ సిక్స్ కి. Sir evening six to eight వరకు ఒక రోజు మాట్లాడడం జరిగిందండి.
At the same time next day madam గారితో ఆ, మాట్లాడిపించాను. మేడం గారితో మాట్లాడిపిస్తే ఆ అమ్మాయికి ఒకటే మోటో ఏంటంటే, నా లైఫ్ వేస్ట్ అయిపోతుంది మేడం, ఎఫ్ఐఆర్ వేశారు అనుకుంటే ఆ అబ్బాయి ఇంట్లో నేను జీవించడం కష్టం కదా, సో నాకు మ్యారేజ్ అయ్యేటట్టుగానే చూడండి మేడం అని చెప్పేసి ఆ ఆమె టెన్ డేస్ అడిగిందండి మమ్మల్ని. టెన్ డేస్ అడిగితే సార్ ఏమన్నారంటే, టెన్ డేస్ లాగైతే వద్దమ్మా, సెవెన్ డేస్ మేము మాత్రం ఇస్తామని చెప్తే ఆమె ఓన్ గా రాయడం జరిగిందండి. నా ఎదురుగుండానే స్టేట్మెంట్ కూడా ఓన్ గా రాసి ఆ, తను సార్ వాళ్ళకి సబ్మిట్ చేసింది. తర్వాత నేను ఫోన్ కాల్ అప్ కూడా అమ్మాయికి చేయడం జరిగిందండి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం అయితే కనుక మన పోలీస్ వారి దగ్గరికి రమ్మా, లేకపోతే నాకు కూడా చెప్పు అని చెప్పేసి. ఆ జరిగింది అయితే ఇంతవరకు అండి. అంటే ఏ కేసు వచ్చినా కూడా ఇమీడియట్ యాక్షన్ అయితే మేము తీసుకోవాలండి. At the same time police వారికి మేము రిపోర్ట్ చేయాలి. తర్వాత మేము కూడా అమ్మాయిని సేఫ్ సైడ్ అనేది చూడాలన్నమాట. ఏదైనా ఇష్యూ వచ్చిందంటే దాన్ని బయటకు, అంటే తన పేరు కూడా బయటకు చెప్పకుండా కౌన్సిలింగ్ అనేది మేము చేస్తున్నాము. ఆ ఈ విధంగా సపోర్ట్ అనేది మేము చేస్తున్నాం. ప్రజెంట్ అయితే మా one stop centre Rajahmundry government హాస్పిటల్లో ఉందండి. అక్కడ ప్రతి ఉమెన్ ఇష్యూని కూడా మేము టేకప్ చేస్తున్నాం. Thank you sir.
ఇప్పుడు ఇటువంటి ఇష్యూలో
సింపుల్ అండి. ఒకవేళ వాళ్ళ దగ్గరికి అప్రోచ్ అయ్యారనుకోండి, మా దగ్గరికి పంపించేస్తే అయిపోతుంది కదా. If we don't we don't respond, అప్పుడు డిస్పేర్. ఇన్ఫాక్ట్ నేను ఆ అమ్మాయికి one and half hour counselling ఇచ్చాను. ఆ టైంలో మేము కేసు కట్టేసి ఫైల్ కూడా చేయొచ్చు. In fact the incident took place in twenty twenty two. ఇన్ని రోజులు నిజంగా అఘాయిత్యం జరిగితే వెంటనే రావాలి. అంటే they were in their own you know trials. Anyway, any time మేము వస్తే ఇమీడియట్ గా కేసు కడతాం.